ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం ఇంటిపైన దాడి తీవ్ర టెన్షన్ లో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ దగ్గర సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడానికి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వెలువడుతున్నాయి. ఇక కాబట్టి కూటమి పార్టీ క్లీన్ స్వీప్ అయితే చేస్తున్నాయి. ఇప్పటికే మూడో వంతుల పైగా సీట్లు అయితే ఆల్రెడీ సాధించాయి కాబట్టి నిర్ణయ ఫలితాలు వచ్చాయి. మొత్తానికి 160 సీట్ల కూటమి ఆధిక్యంగా వచ్చిందనమాట. ఈ క్రమంలో ముఖ్యమంత్రి జగన్ విశాఖలో నిర్మించనున్నటువంటి భవనాన్ని తెలుగుదేశం ఆధీనంలో తెచ్చుకుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పదవికి రాజీనామా చేయనున్నారు. తన పదవి త్వరలోనే గవర్నర్ అబ్దుల్ నజీర్ సమర్పించనున్నారన్నమాట. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎదురైన పరాజయం కంటే ఘోరమైన ఓటమి ఎదుర్కొంది. ఈ పరిణామాలతో విజయ సంబరాల్లో మునిగి తేలుతున్న తెలుగుదేశం అభిమానులు మరో అడుగు ముందుకేశారు. విశాఖపట్నం ఋషికొండపై వైఎస్ జగన్ నిర్మించినటువంటి పర్యాటక భవన సముదాయాన్ని తమ స్వాధీనంలో తెచ్చుకున్నారు. మరోసారి అధికారంలో వస్తే ఈ భవనం నుంచే పరిపాలన చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఇదే పర్యాటక భవనంలో జగన్ క్యాంప్ కార్యాలయం ఉండి నిర్మితమైంది. ఫలితాలు వెలువడగానే తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ భవనాన్ని చేరుకొని టీడీపీ జెండాలు ఎగరవేశారు. ఇక పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా వినకుండా దూసుకెళ్లారు. నేరుగా భవనంపైకి ఎక్కి టీడీపీ జెండాలు ఎగరవేశారు. చంద్రబాబు, లోకేష్ అనుకూలంగా నినాదాలు ఇచ్చారు.